Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధిలో బుధవారం సేవకుల సదస్సు జరుగుతుంది. ఉదయం 9:30 గంటలకే ఆరాధన మొదలైంది. ఎండాకాలం అవడం వల్ల కొంచెం పెందలాడే మొదలు పెడుతున్నారు. shalemanna గత 2 వారాల నుంచి కూడా వర్షాల కోసం ప్రార్థన చేస్తున్నారు, వాతావరణం చల్లబరచాలని చెప్పని. దేవుని కృపను బట్టి ఈ చిలకలూరుపేటలో రాత్రి నుంచి కూడా వర్షం కురుస్తుంది. ఈరోజు వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఇప్పుడే ఆరాధన మొదలైంది.
నీ మందిరావరణములో నాటబడిన నా జీవితం వాడిపోదు ఎన్నడూ, మోడు కాదు ఏనాడు, వాడిపోదు ఎన్నడూ, మోడు కాదు ఏనాడు. ప్రభువా నీ సన్నిధిలో నివసించే నాకు ఎంత ధన్యమో, ఎంత భాగ్యమో, ఎంత ధన్యమో, ఎంత భాగ్యమో. ఇష్టులు అన్నాడు భక్తుడు. కాబట్టి మనం భక్తుల లెక్కలో చేర్చబడ్డాం. ఏదో ఆరాటంలాగా సరదాగా వచ్చిపోయే భక్తిహీనుల వారం కాదు మనం, పై పై తిరిగే వారం కాదు. అట్లాంటి వాడు ఎవరైనా ఇక్కడ ఉంటే వానికి ఈ మాటలు చెల్లవు, భక్తిహీనుడికి. కానీ నేను భక్తుడుగా ఉండగోరుతున్నాను, దేవుని ప్రేమించి సేవించి ప్రభు దృష్టిలో భక్తుడుగా ఉండగోరుతున్నాను అని నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా ఈ క్వాలిటీస్ నీలో ఉన్నాయో లేవో చూసుకోలేకపోతే ఇక నుంచి అవి నీ లైఫ్లో మెన్షన్ కావాలి, నీ జీవితంలో అవి ఉండాలి. కొర్నేలి లైఫ్లో కూడా కొన్ని పాఠాలు నేర్చుకోవచ్చు. ఎలీషాని ఆమె భక్తుడు అన్నది, కొర్నేలిని వాక్యం భక్తిపరుడు ఒకడు అన్నది. ఆ భక్తిపరుడు లక్షణాలు ఏంటంటే తన ఫ్యామిలీని కట్టుకున్నాడండి. నోవహు లైఫ్ కూడా మీరు చూడొచ్చు. అంత్య దినాలలో మనం భక్తిపరులమై ఉండాలి, మనం మన కుటుంబాల్ని కట్టుకునే వారంగా ఉండాలి. ఫ్యామిలీ మొత్తాన్ని కూడా దేవునికి లింక్ చేయాలి. ఇది మనందరికీ కూడా అవసరమైనటువంటి సందేశం. కొర్నేలి కూడా ఆశించిన కొలతల్లోకి వెళ్ళాలి. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. తన ప్రియులకు సమకూర్చే పని పాపాత్ములకు దేవుడు అప్పగించాడు. నువ్వు నాటని తోట పండ్లు నువ్వు తింటావు, నువ్వు కట్టని ఇంట నువ్వు ఉంటావు, దేవుడే సిద్ధపరుస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా దేవుడు నమ్మదగిన దేవుడు, నా దేవుడు నమ్మదగిన దేవుడు, నా దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. భక్తిపరులకు ప్రత్యేకంగా తోడై ఉండేవాడు, నీతిమంతుల్ని ప్రేమించేటువంటి వాడు నా దేవుడు. ఇక ఏమైనా లోటుపాట్లు ఉంటే, లోపాయకారితనం ఉంటే, పొరపాట్లు ఉంటే, దిద్దుకోవాల్సింది ఉంటే అర్జెంటుగా దిద్దుకో, సరి చేసుకోవాల్సింది ఉంటే అర్జెంటుగా సరి చేసుకో.
చక్క చేసుకో. ఎక్కడెక్కడ ఏ పార్ట్లో ఏ విషయాల్లో నువ్వు తేడా పడుతున్నావు ఒకసారి పరిశీలించుకో. బైబిల్ చదవాలండి, బైబిల్ చదవాలి. భక్తుల జీవితాలు చదివినప్పుడు మనకి అద్దంలా కనపడతాయి. అద్దంలో ముఖం చూసుకుంటే ఎక్కడెక్కడ మనకి తేడాలు ఉన్నాయో అర్థమైపోయినట్టు ప్రభు జీవితము, భక్తుల జీవితం చదువుతున్నప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి ఆ నీతి ప్రవర్తన, ఆ క్రమము మన దగ్గర ఉన్నాయో లేవో మనకు అర్థమైపోతూ ఉంటుంది. మనం సరిదిద్దుకోవచ్చు. అందుకే దేవుడు తన గ్రంథాన్ని చదవమని చెప్తున్నాడు. ప్రార్థన చేద్దాం. ఈరోజు నాతో మాట్లాడావు, చాలా సంగతులు నాకు నేర్పించావు దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతలు ప్రభువా. నాయనా, నేను ఆ భక్తుల జాబితాలో ఉండాలి, భక్తిని నా ప్రభువా సాధన చేయాలి, భక్తిహీనులలో నేను ఉండకూడదు, నా ఇంటి నుండి భక్తిహీనతను తొలగించు ప్రభు.
ఇప్పుడే మెసేజ్ అయిపోయింది. పాస్టర్ విజయన్న ఇప్పుడు ప్రార్థన చేస్తున్నారు. అందరూ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు.
అయ్యా వారిని చూయించి సమాజంతో వారి వ్యక్తిత్వం ద్వారా కూడా నువ్వు మాట్లాడతావని, వారిని బట్టి నాయన ఇదిగో నా తండ్రి ఆ ఘనురాలైన స్త్రీ ఎలీషా ఉన్నట్లుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచు. నాతో మాతో నువ్వు మాట్లాడినందుకు వందనాలు. ఇదిగో మేము ఒక్కరము నాయన సరైన రీతిలో లేకపోతే ఎంత నష్టం వస్తుందో కూడా మాతో మాట్లాడావు. గెహజీని చూపించి మాతో మాట్లాడావు. నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నీ చేతులకు అనుకూలమైన ఒక పాత్రగా మమ్మల్ని సిద్ధపరిచి అయ్యా నీ పనిని ఈ భూమి మీద జరిగించడానికి మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరిచి నడిపించి దయగలిగిన మీ హస్తాలకు అప్పగిస్తూ మీ దాసుని మా ముందు ఉంచినందుకు వందనాలు. ఇంకా బలపరచి బహుబలముగా వాడుకొని నీ దాసుని వలె మేము కూడా నాయన నీకు అప్పగింపబడిన వారు మేము వాడబడుటకు కృపనిమ్మని యేసయ్య ఉన్నత పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. లోకం మొత్తాన్ని సంపాదించుకొని తన ఆత్మను అగ్నిగుండానికి పంపించినోడు సోరు. సర్వలోకాన్ని సంపాదించుకొని అన్నిటికీ మూలమైన సృష్టికర్తను తెలుసుకోలేనోడు, కలుసుకోలేనోడు నంబర్ 1 సోరు. వాడా మనమా? జీవితం, దాని యొక్క విలువలు, దాని శాశ్వతత్వం ఏమాత్రమో ఎరిగి అన్నిటికీ మూలం దేవుడు, దేవుడే మన జీవం, జీవితం అనుకుని దేవుని హత్తుకున్నవాడు ఎప్పుడూ తిక్కలోడు కాదు. అందుకే చెబుతున్నాను, భక్తి సాధన చేసుకొని జాగ్రత్తగా దేవుని కనెక్ట్ అవ్వండి. మీరు ఎప్పుడైనా సరే చూసుకోవాల్సింది అదొక్కటే, దేవుని ఎదుట నేను ఎలా ఉన్నాను, దేవుని ఎదుట నా బతుకు ఎలా ఉంది, నా నడవడి క్రమం ఎలా ఉంది, ఎగస్ట్రాలు ఏమైనా ఉన్నాయా, ఉంటే మర్యాదగా మార్చుకొని దిద్దుకోవాలి. ఓవర్ యాక్షన్ చేయకూడదు. ప్రతి విషయంలో దేవునికి భయపడి క్రమముగా నడుచుకోవాలి.
అర్థమైందా? ఏం చేయకూడదు? ఎగస్ట్రాలు. ఆ భయం గుండెల్లో పెట్టుకుని నువ్వు దేవుని ముందు నడు. ఇక అన్ని లెక్కలు ఆయనే బ్యాలెన్స్ చేస్తాడు. నీ రోగం ఆయనే స్వస్థపరుస్తాడు, నీ అప్పు ఆయనే తీరుస్తాడు, నీ ఫుడ్ ఆయనే రెడీ చేస్తాడు, నీ మీదకి వచ్చిన కేసు ఆయనే కొట్టేపిస్తాడు, నువ్వు ఎదుర్కొంటున్న సమస్య తగిన కాలం ముందు ఆయనే తీసేస్తాడు. ఇంకా చెప్పాలంటే నీకు కావాల్సినవన్నీ సమకూర్చడానికి పనోళ్ళని రెడీ చేస్తాడు దేవుడే. నమ్ము, జాగ్రత్త పడు. కృప మనందరికీ తోడై ఉండును గాక. Final blessing.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాసము, సమాధానము సమకూడిన మనకును సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి ఆయన రాజ్యము చేరు పర్యంతము తోడైయుండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ప్రార్థన అనంతరం shalemanna అందరికీ నూనె రాసి వారి వారి ప్రార్థన అవసరతల కొరకు వ్యక్తిగతంగా ప్రార్థన చేయడం జరిగింది. అందరూ కూడా వరుస క్రమంలో ఉండి ప్రార్థన చేయించుకున్నారు. అందరి కోసం కూడా ఈరోజు అన్న ప్రార్థన చేశారు.